ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఇప్పటికే అభ్యర్థుల ఎంపికలో ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చేసి జనాల్లోకి వెళ్ళడానికి డేట్స్ కూడా ఫిక్స్ చేసుకుని జగన్ ప్రిపేర్ అయిపోతున్నారు. మరోపక్క ఈ నెలాఖరులోగా తమ కూటమిలోకి బీజేపీ రాకపై క్లారిటీ తెచ్చుకుని వేగం పెంచాలని టీడీపీ, జనసేనలు కోరుతున్నాయి. ఈ సమయంలో పీసీసీ చీఫ్ గా బాధ్యతలు తీసుకుని కథన రంగంలోకి అడుగు పెట్టాలని షర్మిల కూడా సిద్ధమవుతున్నారు. దీంతో ఏపీ రాజకీయాల్లో త్రిముఖ పోరు తప్పదా అనే చర్చ తెరపైకి వచ్చింది. ఈ సమయంలో షర్మిల రాక ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అనే సంగతి పక్కన పెడితే, ఇటు వైసీపీలో దొరక్క అటు చంద్రబాబు సారథ్యంలో పనిచేయడానికి మనసొప్పక నేతలకు మాత్రం మంచిగా కాంగ్రెస్ పార్టీ ఉపయోగపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల ఆదివారం విజయవాడలో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటలకు హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి నాలుగు గంటలకు ఇడుపులపాయకు చేరుకుంటారు. అక్కడ తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నివాళులు అర్పిస్తారు. ఆ సమయంలో ఆమెతో పాటు కేవీపీ రామచంద్రరావు సహా పలువురు కాంగ్రెస్ నేతలు ఇడుపులపాయకు వెళతారు. ఈ ఆదివారం ఉదయం కడప నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న షర్మిల అనంతరం విజయవాడ ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించే కార్యక్రమంలో ఉదయం పదకొండు గంటలకు పీసీసీ చీఫ్ గా బాధ్యతలు స్వీకరిస్తారు. ఈ సందర్భంగా ఆమె ఆపరేషన్ ఆకర్ష్ కోసం తొలి అడుగులు వేస్తున్నారని తెలుస్తోంది. ఈ సమయంలో షర్మిల పీసీసీ చీఫ్ గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం కనీసం ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇందులో భాగంగా తొలి నుంచి వైఎస్ కుటుంబానికి సన్నిహితంగా ఉంటున్న మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి షర్మిల బాధ్యతలు తీసుకుంటున్న వెంటనే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో వైసీపీకి చెందిన మరో ఎమ్మెల్యే కూడా లైన్లో ఉన్నారని అంటున్నారు. ఇందులో భాగంగా ఈ దఫా టికెట్ లేదని వెంటనే తన అసంతృప్తిని బహిరంగంగా వ్యక్తపరిచి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత రఘువీరారెడ్డిని కలిసిన దుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి కూడా షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని తెలిసింది. ఈయనతో పాటు రాయలసీమకు చెందిన పలువురు నేతలు హస్తం గూటికి చేరబోతున్నారని, ఈ విధంగా వైసీపీకి టికెట్ దక్కని వారు, అలా అని టీడీపీకి వెళ్లలేని వారు, ఇంతకాలం అటు వైసీపీకి ఇటు టీడీపీకి సమాన దూరం పాటించిన నేతలు, ఇంతకాలం స్తబ్దంగా ఉన్న వివిధ కాంగ్రెస్ పార్టీ మాజీలు మళ్లీ షర్మిల నాయకత్వంలో హస్తం గూటికి చేరబోతున్నారని, ఆ విధంగా పీసీసీ చీఫ్ గా షర్మిలకు గ్రాండ్ welcome చెప్పబోతున్నారని చెప్పారు. షర్మిల ఏపీపీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆమె ఫుల్ బిజీ అయిపోయే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ నెల ఇరవై మూడున ఏపీసీసీ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ విజయవాడకు వచ్చి ఆమెకు ఎన్నికల రోడ్ మ్యాప్ పై దిశానిర్దేశం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా జిల్లాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి చేరికలపై దృష్టి పెట్టబోతున్నారని సమాచారం.